హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు నేను ఇది పత్తి గింజలండి, పైడి పత్తితో మనం ఒత్తి చేసుకొని వెలిగిద్దామండి అమ్మవారికి. అదే నవదుర్గా స్థుతిలో ఉంటాయి కదండి, అలా కొన్ని గుళ్ళల్లో అలా చంద్రఘంటాదేవి అని ప్రథమ శైలపుత్రి చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి అని అమ్మవారి స్తోత్రాల్లో వస్తాయి. ఆ విధంగా మనం చంద్రఘంటాదేవికి ఒత్తి చేద్దామని అనుకున్నానండి. అన్నపూర్ణాదేవి, గాయత్రీదేవి, బాలా త్రిపుర సుందరి ఇవన్నీ ఇదివరకు వేశానండి. అవన్నీ వీడియోలు వీడియోలో ఉన్నాయి చూడండి. కింద దీనిలో ఉంటాయి లింకులు, అవన్నీ కూడా చేశాను. అందుకని ఇప్పుడు మాత్రం నవదుర్గలకి అన్నీ అన్ని ఒత్తులు చేసి చూపించానండి. ఇప్పుడు ఇలా నవదుర్గా స్థుతిలోని అమ్మవార్లకి ఏ విధంగా అయితే ఒత్తి చేసుకుని వెలిగించుతామో ఆ విధంగా చేసి చూపిస్తున్నానండి. అవి చూడండి. ఇలా మనం పత్తి గింజల్ని విడదీసుకోవాలండి. విడదీసుకొని పైడి పత్తివి చంద్రఘంటాదేవి, తృతీయ చంద్రఘంటాదేవి ఆ విధంగా కొన్ని గుళ్ళల్లో అలా వేస్తారండి. ఫస్ట్ శైలపుత్రి, తర్వాత బ్రహ్మచారిణి అలా వేస్తారండి ఆ అమ్మవారి అవతారాలు. ఆ విధంగా మనం ఇవాళ చంద్రఘంటాదేవికి ఒత్తిని చేసి చూపిస్తున్నానండి. ఈ పైడి పత్తి గింజల్ని తీసుకుని వడదీసుకొని ఈ విధంగా ఎనిమిదేసి గింజలు ఉంటాయండి. ఇంకా రెండు మూడు అలా ఎనిమిది గింజల్లో కొంత దూది తీసుకుని పత్తి తీసుకుని నేను ఈ విధంగా మనం తా అంటే పాలతో తాపితే ఏమవుతుందంటే, పాలతో ఒత్తుకుంటే కొంచెం ఆరాలండి. పచ్చి మీద తీస్తే తొందర తొందరగా ఇదైపోతుంది అనమాట, దా సాగిపోతుంది ఒత్తి. ఆరనిస్తేనే బాగుంటుంది. ఆ విధంగా పత్తి గింజ తీసుకుని నేను ఆరనిచ్చానండి ఈ విధంగా. ఇప్పుడు చంద్రఘంటాదేవికి మనం అదే ఆ దేవికి ఒత్తి ఆ విధంగా ఆ ఒత్తిని తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇవి మనం ఒక యాభై నాలుగు వరుసలు పోసుకుందామండి. తొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఈ విధంగా ఇంకొక ఇరవై ఐదు పోసుకుని చూపిస్తానండి. యాభై నాలుగు అండి. ఇలా యాభై నాలుగు పోసుకుని ఈ విధంగా మనం చూడండి. ఇప్పుడు ఒత్తిని ఇలా ముడిపెట్టుకోవాలండి.
ఇలా ఇలా దోపుకోవాలన్నమాట. అలా ఈ విధంగా దోపిన ఒత్తికి ఇంకొకసారి చేసి చూపిస్తానండి. యాభై నాలుగు అంటే అటు యాభై నాలుగు ఇటు యాభై నాలుగు నూట ఎనిమిది ఒత్తులు అవుతాయండి. ఈ విధంగా చేసుకొని మనం ఇప్పుడు పత్తి గింజ తీసినవి ఉన్నాయి కదండి, దీంతో విధంగా సన్నగా ఒత్తినైతే పోసుకోవాలి. ఇలా బారుగా ఈ విధంగా మనం అలా మూడు పేనుకోవాలండి. ఇలాగా వరుసగా కొంచెం విభూది రాసుకుంటే బాగా వస్తాయండి. లేదు అనుకుంటే ఎక్కువ ఒత్తులు కావాల్సినప్పుడు మనం పీట మీద కొంచెం విభూది ఎక్కువ రాసుకొని అలాగే వస్త్రంతో కానీ ఇలా బారుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రెండు ఒత్తుల్ని మూడు పెట్టుకుందామండి. అక్కడికి నూట ఎనిమిది అయినాయి కదా, అందుకని నూట ఎనిమిదికి ఈ మూడు ఒత్తుల్ని కలిపితే నూట పదకొండు అవుతాయి. ఇలా ఈ విధంగా పాలతోటి కొంచెం ఒత్తిని మనం మూడు పోగులు చొప్పున అయినా ఐదు పోగులు చొప్పున అయినా వేసుకోవాలండి. అలాగా మనం నిత్య దీపారాధన చేస్తాం కదా, ఆ విధంగా మూడు పోగులతో ఐదు పోగులతో కానీ ఈ విధంగా ఒత్తి చేసుకోవాలి.
ఈ విధంగా ఈ సైజ్ సరిపోతుందండి. అది కొంచెం పెద్ద సైజ్ అయింది, చిన్న సైజ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పెద్ద ఒత్తులు ఉన్నాయి కదండి, ఈ పెద్ద ఒత్తుల్ని రెండు ఇందులోంచి ఇందులోంచి రెండు పెద్ద ఒత్తులు పంపించాను కదా, ఏం చేసాం కదా ఫస్ట్ అవి. ఇప్పుడు ఈ రెండు ఒత్తులు కూడా ఈ విధంగా మనం పైన అంటే చంద్రుడు చంద్రవంకలాగా ఈ విధంగా పెట్టుకుందామండి. చంద్రవంక టైప్లో స్వామి అమ్మవారికి చంద్రవంకలాగా ఇలాగ పెట్టుకొని ఈ రెండు ఒత్తుల్ని ఇలా పైకి మనం కొంచెం పత్తి పెట్టుకొని చూసారు కదా, ఇలా పాలతో అద్దుకుంటూ ఈ విధంగా ఒత్తినైతే వెలిగించుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు అమ్మవారికి చంద్రవంకలు అనమాట. చూసారు కదా, ఒత్తి నచ్చిందండి. ఈ విధంగా ఒత్తి చేసుకుని అమ్మవారికి మూడో రోజు చంద్రఘంటాదేవికి ఈ విధంగా కూడా చేసుకుని వెలిగించవచ్చండి. ఆ మూడో రోజు ఆ అమ్మవారే, ప్రతి అమ్మవారు మనకి నవదుర్గలు నవ నవ అవతారాలు ఉంటాయి కాబట్టి మూడో రోజును కూడా ఈ విధంగా చేసుకుని అమ్మవారికి ఒత్తి వెలిగించి పూజ ప్రారంభించుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇలా చంద్రవంక చంద్రఘంటాదేవి.
చంద్రవంకలు ఈ విధంగా అమ్మవారికి ఒత్తిని చేసుకుని చంద్రఘంటాదేవికి వెలిగించుకోవచ్చు. స్తోత్రం చదువుతానండి ఒక్క నిమిషం. పూజ అంతా అయిపోయినాక నవదుర్గా స్తుతి చదువుకుంటాం కదండి. ఈ విధంగా నవదుర్గా స్తుతిని చదువుకోవాలన్నమాట. పిండ జప ప్రవారూఢ చంద్ర కోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతాం మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. అమ్మవారికి ఈ స్తోత్రాన్ని చదివి ఈ విధంగా మనం పూజ చేసుకుని పూజ అయినాక ఈ విధంగా చేసి అమ్మవారికి హారతి ఇవ్వచ్చండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Okay అండి, జై శ్రీమన్నారాయణ.